సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలోని ఎస్వీఆర్ గార్డెన్లో ఎంపీ ఎన్నికలు పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరై మాజీ మంత్రి Mynampally Hanumantharao, A I C C working president Jaggareddy, M P అభ్యర్థి నీలం మధు నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మైనంపల్లి, జగ్గారెడ్డిలు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీని ప్రజలు నమ్మే పరిస్థితిలో తెలంగాణ ప్రజలు లేరని, ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయమని, నీలం మధును గెలిపించుకోవడం కోసం కార్యకర్తలు శ్రమించాలని అన్నారు. నాయకులనే వాళ్ళు మాజీలు కూడా అవుతుంటారని, కానీ కార్యకర్తలు ఎప్పుడు కూడా మాజీలు కారని, పార్టీకి ముఖ్యం కార్యకర్తలేనని ఉద్ఘాటించారు. పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు మాట్లాడుతూ ఇందిరాగాంధీ పోటీ చేసిన గడ్డ మెదక్ గడ్డ అని, అలాంటి గడ్డపై నుంచి పోటీ చేయడం అదృష్టంగా భావిస్తున్నారని అన్నారు. తనను భారీ మెజారిటీతో గెలిపిస్తే ప్రజలకు అండదండగా ఉంటానన్నారు.
మీటింగ్లను పిలుచుకొని వాళ్ళ మీటింగ్లన్నీ సక్సెస్ చేసుకున్నారు. ఏమైంది? ఇవాళ ఒకటేసారి ప్రజలందరూ తిరగబడి బొందబెట్టిరు టీఆర్ఎస్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇలా ప్రతి ఒక్క పథకం గురించి వాళ్ళ పథకాల గురించి చెప్పుకుంటూ పోతే సమయం సరిపోదు. ఒక నియోజకవర్గానికి వంద దళిత బంధులు ఇచ్చారు. అంటే ఒక నియోజకవర్గంలో కనీసం రెండు వందల గ్రామాలు ఉంటాయి. అదేది తాండాలు కాకుండానే ఆ రెండు వందల గ్రామాలంటే రెండు ఊర్లకు ఒక దళిత బంధు ఇచ్చినట్టు. అంటే రెండు ఊర్లకు దళిత బంధు అంటే వాళ్ళ ఎంబడున్న వాళ్ళని కూడా సాటిస్ఫై చేయలే. ఇప్పుడే మా సోదరులు చెప్తున్నారు, అన్నా మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళంతా అన్న రావాలి నా పార్టీలకు, అన్న రావాలి నా పార్టీలకు అంటున్నారు. అంటే వాళ్ళను కూడా సాటిస్ఫై చేయలే. ఇగో వస్తారేమో డబుల్ బెడ్రూమ్, ఇక అది ఇస్తారేమో, ఇది ఇస్తారేమో అని. బీసీ బంద్ అయితే రెండు వందల కడుతుంటే రెండు రెండు బీసీ బంధులు ఇచ్చిన పాపాన పోలేదు. ఇవన్నీ కూడా మోసపు మాటలు. ఇలా మొత్తం ఉన్న ప్రభుత్వ భూములు, వక్ఫ్ బోర్డు భూములు యాభై ఐదు వేల ఎకరాల వక్ఫ్ బోర్డు భూములు అమ్మేసారు. అదేవిధంగా అసైన్మెంట్ భూములు పాస్బుక్ ఇప్పించారు బెనామీల పేరు మీద. ఈసారి మన ప్రభుత్వం వస్తే జాగలన్నీ అమ్మేస్తుంటే ప్రభుత్వ స్థలాలు మిగలకపోతుంటే మన రాష్ట్రంలో అప్పులతో పాటు మన రాష్ట్రాన్ని శ్రీలంక అయినట్టు అవుతుండే. అందుకు ఎక్కువ సమయం లేదు, మళ్ళీ మళ్ళీ మాట్లాడుతూనే ఉంటాం. ఇంకా నెల రోజులు గడువుంది, వాళ్ళ మొత్తం చరిత్ర చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జగ్గన్నను మరి కార్యకర్తలను ఉద్దేశించి.
ఆశీస్సులతోటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నన్ను దీవించి ఈ మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా నాకు టికెట్ ఇచ్చింది. ఎందుకంటే నాది పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నా. ఎందుకు చెప్పండాక తెలుసాక ఎందుకో ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఒక ఎంపీగా పోటీ పోటీ చేసి ఇక్కడ నుంచి ప్రధానమంత్రి అయిన తల్లి ఇందిరాగాంధీ గారు. ఆ ఇందిరాగాంధీ గారి సీటు మీద, గడ్డ మీద, మెదక్ గడ్డ మీద ఒక పేదింటి బిడ్డ మీ ఇండ్ల మధ్యలోకించి, మీ కష్టాలకించి, మీ మీ తమ్ముడులాగా, మీ కొడుకులాగా ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకు అవకాశం కలిగించింది కాంగ్రెస్ పార్టీ. అక్క, మీ బిడ్డను మీరు దీవించి ఓటేసి గెలిపించాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతానికి ఈ ప్రాంతానికి కాంగ్రెస్ పార్టీ ఎంతో కార్యక్రమాలు, ఎంతో డెవలప్మెంట్ చేసింది. ఈ ప్రాంతానికి కూడా ఒక బడుగు బలహీన వర్గాల వ్యక్తి ఇక్కడనే పక్కకు భానూరు గ్రామంలో ఆ బడుగు బలహీన వర్గాల వ్యక్తి అంజన్నను ముఖ్యమంత్రి చేసిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తున్నా. అవునా కాదన్నా? కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏమేం చేసిందో మనం చెప్పాలి. గత పదేళ్ల నుంచి రెండు ప్రభుత్వాలు ఉన్నాయి. ఏమున్నాయి? బీజేపీ ఉంది, బీఆర్ఎస్ ఉంది. ఈ బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, మేము అది చేసినాం ఇది చేసినాం, ఈ ఈ మూడు నెలలలోనే మీరు ఏం చేయలేరు అని చెప్తుండ్రు కదా. మేము మాట ఇచ్చినాం, మా రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిన, ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చి గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలలో ఐదు గ్యారెంటీలు నెరవేర్చిండు. నెరవేర్చిండా లేదాక? ఉచిత బస్సు ఎక్కుతురా లేదాక? మహిళలు ఎక్కుతురా చెల్లె అమ్మ ఎక్కుతున్నారా? బస్ టికెట్ తీసుకుంటురా? ఉచితంగా పోతురా? మన బిడ్డలు కాలేజీ పోతప్పుడు ఉచితంగా ప్రయాణం చేస్తురా లేదా? మన ఇంటి దగ్గర మన ఇంట్లో కరెంటు బిల్లు రెండు వందల యూనిట్లు వస్తే జీరో బిల్లు కట్ట కడుతున్నామా? మనం కడుతురా? ఏం చెప్తలేరా? మన మనకు నెలకు ఎనిమిది వందలు మిగిలినా లేవా? కరెంటు బిల్లు వల్ల మిగిలిందా లేదా? మన బిడ్డకు బస్ పాస్ పంపిస్తే బస్ పాస్ కు కావాల్సిన ఐదు వందల రూపాయలు నెలకు మిగులుతున్నాయా లేవా? మన ఆడపిల్లలు అక్క చెల్లెలు ఎక్కడికైనా ఎక్కడికైనా సిటీకి ఏమైనా మన అమ్మగారింటికైనా పోతే బస్ కిరాయి తీసుకోకుండా ప్రయాణం చేస్తురా లేదా? ఇవన్నీ చేస్తున్నారు. అదేవిధంగా గతంలో కూడా ఇక్కడ రాజశేఖర రెడ్డి సార్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి కాంగ్రెస్ పార్టీ రెండు వేల తొమ్మిదిలో ఉన్నప్పుడు ఇక్కడ పక్కకే సంగారెడ్డిలో ఐఐటి తెచ్చిన ఘనత రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీదా కాదని తెలుసుకోండి. ఈ పక్కనే బీహెచ్ఈఎల్ కంపెనీ మన బ్యాక్ సైడ్ పోతుంటే ఇదే మన బార్నూరులో వీడిఎల్ కంపెనీ, ఇవన్నీ తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. మనమందరం కూడా ఒక్కసారి ఆలోచించాలి. గతంలో ఉన్న ప్రభుత్వం డబల్ బెడ్రూమ్లు ఇస్తానే తొమ్మిది ఏళ్ళు తొమ్మిదేళ్ళు కట్టించిండు, కానీ ఒక్కరికి ప్రజల ప్రజలకు వంచలే. కానీ మా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రజా ప్రభుత్వం ఏం చెప్పింది? ఖచ్చితంగా ఖచ్చితంగా మీ అందరికీ ప్లాన్ ఇస్తాను. ప్రతి కాన్స్టిట్యున్సీకి నాలుగు వేల ఐదు వందల ఇళ్ల స్థలాలు కేటాయించారు ప్రతి సంవత్సరానికి. అంటే సుమారుగా ఐదేళ్లలో ఐదేళ్లలో ఎన్ని వస్తాయమ్మా? ఇరవై రెండు వేల చిల్లరలు వస్తాయి. ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఇళ్ల స్థలం, ఇందిరమ్మ ఇల్లు వస్తుంది. ఎందుకంటే మేము సీనియర్ల మేమిద్దరం కూడా పొద్దున్న లేస్తే ఈ కాన్స్టిట్యున్సీలో పటాన్చెరులో ప్రతి గ్రామము, ప్రతి మున్సిపాలిటీ, ప్రతి గల్లీ తిరుగుతుంటే అక్కడ ఉన్న కులం ఒకటే ఒక కులం, పెద్ద కులం కార్మిక కులం ఉంది. పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో కార్మిక కులం ప్రతి ఒక్కరికి కూడా సొంతిల్లు కల కావాలి, మాకు సొంతిల్లు కావాలని చెప్తారు. ఆ సొంతిల్లు ఇచ్చే ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే గతంలో ఈ పటాన్చెరు కాదు, తెలంగాణ రాష్ట్రంలోనే.
నాయకులారా, కాంగ్రెస్ పార్టీ నాయకులారా, సోదర కార్యకర్తలారా, ఇప్పుడు వాళ్ళని తిట్టేది లేదు, వీళ్ళని తిట్టేది లేదు, ఎవరిని తిట్టా, రెండే విషయాలు చెప్తాం మీ అందరికీ. గొంతు కూడా పడిపోయింది శ్రీరామనవమి నిన్న వేడుకల్లో. ఒక విషయాన్ని మీకు స్పష్టంగా తెలియజేస్తున్నా. పెద్దలు హనుమంతరావు గారు అనేక విషయాలు చెప్పేసారు. ఆ విషయాల్లో పోకుండా ఇక్కడున్న నాయకులకు, కార్యకర్తలకు తెలియజేయడం ఏంటంటే, ఈ పటాన్చెరు నియోజకవర్గం నుంచి సరే మధు ఎంత అనుకున్నాడా, మెజార్టీ శ్రీనివాస్ గౌడ్ ఎంత అనుకున్నాడా, క్లారిటీ ఉంది. బీఆర్ఎస్ మీద ఎంత పోలైంది? పోలైంది రెండు లక్షలు అటు ఇటు. ఇప్పుడు నేను శ్రీనివాస్ గౌడ్కి ఏం తెలియజేస్తున్నా అంటే, ఈ అభ్యర్థికి మనం నీలం మధుకి రెండు లక్షలు పోలైతే ఒక లక్ష ఇరవై ఐదు వేల ఓట్లు తీసుకోండి. ఆ రెండు మిగతా డెబ్బై ఐదు వేల ఆ రెండు పార్టీలు ఏమైనా చేసుకోండి. సాధ్యమేనా? చేస్తారా? ఇది అట్లా వద్దు, చేయగలుగుతారా? పటాన్చెరు నాయకులకు, కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు దమ్ముందా? నేను మళ్ళీ ఏమడుగుతున్నా, రెండు లక్షల లక్ష ఇరవై ఐదు వేలు కాంగ్రెస్ నీలం మధు, డెబ్బై ఐదు వేల ఆ రెండు పార్టీలు, లక్ష ఇరవై ఐదు వేల ఓట్లు కాంగ్రెస్ పార్టీ చేసే దమ్ము ఉన్నదా? ఉన్నదా? చేతులెత్తు కాదు, బుద్ధి చూపెట్టాలి. నాకైతే గుర్తుండి ఒక నిమిషం.
టిఆర్ఎస్ ప్రభుత్వం ఆ రోజు ఉన్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వం మరి మీరు మేనిఫెస్టో చేసుకుని చెప్పినటువంటి విషయాలు మరి క్లియర్ ఎన్ని ఉన్నాయి పది సంవత్సరాల వరకు కూడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా, నిలదీస్తా ఉన్నా. ఈరోజు ఈ రోజు దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తున్నారు, ఏ ఒక్కరికైనా ఒక గుంట భూమి ఇచ్చిరా అని అడుగుతా ఉన్నా. ఈరోజు డబల్ బెడ్రూమ్ ఇస్తున్నారు పేదోడికి, ఏ ఒక్కరికైనా డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిరా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఈరోజు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యవు. ఈ రోజు నిజంగా నిరుద్యోగ వృత్తి ఇస్తున్న ఉద్యోగాలు ఇచ్చినంత వరకు మా యువకులకి ఇచ్చినావా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈ రోజు యువకులకు ఉద్యోగాలు ఇయ్యవు, పేదోళ్ళకి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యవు. మరి ఈ రోజు దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తాను, మూడు ఎకరాల ఈ రోజు ఈ రోజు మాట్లాడుతున్నావు, కాంగ్రెస్ పార్టీ నాలుగు నెలల ఇచ్చిన గ్యారెంటీ ఎక్కడ పోయినాయని చెప్పి అడుగుతా ఉన్నావు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా చరిత్రలో ఈ దేశంలో మాట ఇస్తే మాట మీద నిలబడే పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ కాదు అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ కూడా ఎప్పుడు కూడా మాట ఇచ్చి మాట మీద నిలబడింది. ఈ రోజు స్వాతంత్రం తెచ్చిన కాడికి చూస్తే తెలంగాణ ఇచ్చిందాక కూడా అది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందా లేదా ఒకసారి ఆలోచన చేయండి అన్న. ఈ రోజు వచ్చిన తెలంగాణ ఈ దుర్మార్గులు మొత్తం కూడా లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు కుంభకోణం చేసిరా లేదా ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజు ఈ రోజు.